జై భీమ్, జై భారత్. ఈరోజు మన మాచర్ల పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని ఘనంగా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. ఒకసారి మిత్రులారా గమనించినట్లయితే ఈరోజు ఎవరికి స్వతంత్రం వచ్చింది, ఏ కులాలు అభివృద్ధి చెందినాయి? ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశంలో, ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంకా నూటికి తొంభై ఎనిమిది శాతం ఎందుకు పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి ఒకసారి మనం గమనించినట్లయితే ఈ కేవలం స్వతంత్రం వచ్చేసి రెండు రెండు కులాలకు వచ్చినాయని చెప్పేసి మీకు ఈ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను. ఇంకా ఎందుకు తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి బహుజన కులాలు ఇంకా ఎందుకు నిరుపేదంలో ఉన్నాయని చెప్పేసి ఒకసారి మనం గమనించినట్లయితే కేవలం ఓటు చైతన్యవంతం, అలాగనే భారత రాజ్యాంగం పైన అవగాహన లేకపోవడం, అలాగనే మన కోసం ఎవరైతే ప్రాణం పెట్టి ఉన్నారో మహాత్మా జ్యోతిరావు పూలే మొదలుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని మనం మర్చిపోవడమేనని చెప్పేసి, ఈ మర్చిపోవడం ద్వారానే అని చెప్పేసి మీకు తెలియపరుచుకున్నాను. ఒకసారి గమనించండి, మాచర్ల పట్టణ ప్రాంతంలో ఏం జరుగుతుంది, ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఒకసారి గమనించినట్లయితే గత ఎమ్మెల్యే అక్రమంగా ఎన్నో వందల ఎకరాలను భూ కబ్జా చేసి అలాగనే ఎన్నో ఈ ఎన్నో అక్రమ ల్యాండ్ మాఫింగ్ చేసేసినారని చెప్పేసి తెలియపరిచి ఈరోజు కనీసం ఒక్క సెంటు భూమిని కూడా మళ్ళీ తిరిగి తీసుకురానటువంటి ఈ పాలక పక్షాలు ఎవరి కోసం పనిచేస్తున్నారని గమనిస్తే ఆ రోజు గొంతెత్తి చాటినటువంటి ఈ రాజకీయ నాయకులు ఈ రోజు ఎందుకు ఇంకా మర్చి మర్చిపోయారు, నిద్రపోతున్నారని చెప్పేసి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అలాగనే ఈ మాచర్ల పట్టణ చుట్టుపక్కల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో కుటుంబాలు ఈ మాచర్ల ప్రాంతం నుంచి వలస వెళ్ళిపోయాయి. ఎందుకోసం వెళ్ళిపోయాయి? ఓన్లీ బహుజన కులాలే వెళ్ళిపోయాయి. ఎందుకోసం వెళ్ళిపోయాయి? ఒకసారి గమనించండి. ఇక్కడున్న అధికారులందరూ కూడా ఒక్కసారి దృష్టి పెట్టండి. ఈ బహుజన కులాలకి ఎందుకు ఇంత శాపం, ఈ బహుజన కుల వర్గాలకి ఎందుకోసమే ఇంత అప దౌర్భాగ్య స్థితి అని చెప్పేసి గమనించినట్లయితే కేవలం ఈ రెండు రాజకీయ పార్టీలు ఒకటేనని, ఈ రెండు రాజకీయ పార్టీలు ఉన్నటువంటి నాయకులు ఒకటేనని, ఈ రెండు రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి దుర్మార్గం ఒకటేనని చెప్పేసి గమనించినట్లయితే ఈ రోజు వలస వెళ్ళినటువంటి మన కుటుంబాలు కానీ, ఈ రోజు ఏ ఉపాధి లేనటువంటి మన బహుజన కుటుంబాలు కానీ ఈరోజు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎందుకు మనం ఇంత దుర్భర స్థితిలో బతుకున్నాము, ఇంత దుర్భా దౌర్భాగ్య స్థితిలో బతుకున్నామంటే కేవలం మన ఓటు చైతన్యవంతం లేకపోబట్టే. ఆ రోజు ఓట్ల పండుగని వాళ్ళు నోట్ల పండుగలా చూసి మనల్ని మైమరిపించేసి మనల్ని దోచుకున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి తెలియపరుచుకున్నాను. ఒకసారి గమనించండి మిత్రులారా, ఈరోజు మంచినీటి లేనటువంటి పరిస్థితి, ఎగువనటువంటి నాగార్జున సాగర్ కూతవేటు దూరంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ కనీసం ఇక్కడికి తీసుకురాలేని పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి నాగార్జున సాగర్ డ్యాంలో ఉన్నటువంటి నీళ్లు రెండు వందల కిలోమీటర్లు హైదరాబాద్ వేలేసి సస్యశ్యామలంగా హైదరాబాద్ ప్రాంతాన్ని, పట్టణ ప్రాంతాన్ని సుభిక్షంగా చేస్తుంది. కానీ మాచర్ల ప్రాంతంలో ఇంకా ఎందుకు మార్చి నెల వస్తే ఎందుకు బిందెలు పట్టుకొని బయటకు వస్తున్నా ఒకసారి అర్థం చేసుకోండి. ఈ మధ్య కాలంలో అమృత టూ కింద ఒక పథకాన్ని తీసుకొచ్చారు. బుగ్గవాగు రిజర్వాయర్ నుంచి మాచర్ల క్వారీకి. కానీ ఇది చాలా దుర్మార్గమైనటువంటి పథకం, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ ఈ దుర్మార్గమైన పథకం ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా మన వాళ్ళు మన వాళ్ళ దగ్గరికి మనం పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకుని మనకు అది పెట్టండి ఇది పెట్టండి అని అడిగే స్థితిలో మనం ఉండాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన చర్య. లేకపోతే పక్కనే ఉన్నటువంటి అనుపు ప్రాంతంలో రిజర్వాయర్లో బ్యాక్ వాటర్ ఉంటే ఎప్పుడు కూడా డెడ్ స్టోరేజ్ లో కూడా రెండు వందల పదిహేను టీఎంసీ నీళ్లు ఉంటాయి. కానీ ఇక్కడ కేవలం వర్షాధారితమైనటువంటి ఈ వర్షాధారితమైనటువంటి ఆధారంగా ఉన్నటువంటి ఈ బుగ్గవాక రిజర్వాయర్ వాయిలో మూడు టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి నీటిని ఎందుకు మళ్ళీ దీనిపైన ఎందుకు పథకం పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు ఈ దుర్మార్గమైన రాజకీయ నాయకులు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒకసారి గుర్తుపెట్టుకోండి బహుజన మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించకపోతే మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలు బయటకు వచ్చి మీరు తెలపకపోతే ఎవరు కూడా మిమ్మల్ని పట్టించుకోలేడని చెప్పేసి ఒకసారి గుర్తుపెట్టుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు చట్టాన్ని ఇచ్చాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు ఒక గౌరవాన్ని ఇచ్చాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు మిమ్మల్ని బయట నిలబెట్టి తలెత్తి తిరిగేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. కానీ ఈ చట్టాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? కానీ ఈ రోజు ఎందుకు ఈ బహుజన కులాలు తల వంచుకొని బ్రతుకుతున్నాయి? ఈ బహుజన కులాలు ఇప్పటికి కూడా ఎందుకు భయపడి బ్రతుకుతున్నాయి? ఒక్కసారి గమనించినట్లయితే కేవలం కూడా ఈ అధికారమైనటువంటి ఈ దాహంతో మనల్ని కొనుక్కొని ఒక గొర్రెల్లాగా ఒక పశువులాగా కొనుక్కొని మనల్ని ఈ రోజు ఈ దౌర్భాగ్యమైన స్థితికి తీసుకొచ్చారని చెప్పేసి జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ పట్టణ ప్రాంతంలో కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ కుటుంబాలు బయటికి వెళ్ళినాయి? బహుజన కుటుంబాలు ఎందుకు బయటికి వెళ్ళినాయి? ఎందుకు ఈ రెండు సామాజిక వర్గాలు, రెడ్డి కమ్మ సామాజిక వర్గాలు ఎందుకు బయటికి వెళ్ళలేదు? ఎందుకు అత్యధిక శాతంగా ఈ బహుజన కులాలు ఎందుకు బయటకు పోయినారు? ఒకసారి గమనించినట్లయితే ఇది కేవలం దుర్మార్గమైన చర్య. బహుజనుల కోసం వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన ఈ రెండు రాజకీయ పార్టీలు ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ రెండు రాజకీయ పార్టీలు ఒకటి కాకపోతే కబ్జా గురైనటువంటి భూములు ఎందుకు తీసుకురాలేదు? కబ్జా గురైన అంటే దోచుకున్నటువంటి ధనాన్ని ఎందుకు తీసుకురాలేదు? ఈ ధనాన్ని ఎందుకు ప్రజలకు ఇవ్వలేదు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎందుకు ఉపాధి కల్పించలేదు? ఇక్కడ ఉన్నటువంటి పాలసీ ఏదో తీసుకొస్తామన్నారు, ఎందుకు తీసుకురావట్లేదు? ఇక్కడ ఉన్న ప్రాంతం పైన ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ఒకసారి గమనించినట్లయితే బహుజన మిత్రులారా, కేవలం మనం కూడా మనం వాళ్ళ మాయ మాటలు విని కేవలం డ్వాక్రా గ్రూపులు యానిమేటర్ల కోసం, కేవలం విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఓన్లీ అక్కడ హెల్పర్ల కోసం, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఆపరేటర్ల కోసం, లేకపోతేనేమో ఈ ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఉపాధి, చిన్న చిన్న పథకాల కోసం, చిన్న చిన్న ఉపాధి ఈ రంగాల్లో ఉండటమే తప్ప శాశ్వత శాశ్వత పరిష్కారం ఎక్కడుందని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే మీరు పనిచేస్తుంది దీనికోసమా, ఈ రేషన్ డీలర్ల కోసమా, లేకుంటే ఈ ఉపాధి హామీ మేట్ల కోసమా అని చెప్పేసి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. శాశ్వత పరిష్కారం కావాలి. మాచర్ల ప్రాంతం ఖచ్చితంగా అభివృద్ధి చెందే విషయంలో ఈ పాలకులు దృష్టి పెట్టాలి. ఎవరైతే ఉన్నారో ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఈ స్థానిక ఉన్నటువంటి ఈ భూములన్నింటినీ కూడా మొత్తం మొత్తం రీసర్వే చేయించేసి ఈ భూములు వెనక్కి తీసుకొచ్చేసి అవసరమైతే ఇక్కడ పరిశ్రమలు పెడతారా, లేకపోతే పేద ప్రజలకు అమ్ముతారా అని చెప్పేసి, పేద ప్రజలకు ఇస్తారా అని చెప్పేసి మేము ఈ మీడియా ద్వారా తెలియపరచుకున్నాను. ఒకసారి గుర్తుపెట్టుకుని మిత్రులారా, ఈ మాచర్ల పట్టణ ప్రాంతంలో ఇంకా ఎందుకు ఈ వెనుకబాటుతనం, ఎందుకు ఇది అంటే ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే మనందరం కూడా ఈ బహుజన ఉద్యమాన్ని అంటే మహనీయులను మర్చిపోయినామని, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి విధానాలు మనం మర్చిపోయినామని చెప్పేసి ఒకసారి జ్ఞాపకం చేస్తూ, ఖచ్చితంగా బహుజనులకి ఎక్కడైనా కానీ అన్యాయం జరిగితే బహుజన సమాజ్ పార్టీ ఉందని ఇక్కడ ఉన్నటువంటి ఏ- ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, ఎక్కడ మీరు ఇప్పటి నుంచి చూస్తున్నారు, ఎక్కడ మీరు ఏ విధమైనటువంటి దుర్మార్గమైన చర్య చేసినా, ఈ బహుజనులు మోసం చేసే విధానంలో మీరు ఉన్నా కానీ సరే, ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మీ అన్యాయాలను, అక్రమాలను వెలుగుతీస్తుంది. ఈ దిశగా బహుజన సమాజ్ పార్టీ పనిచేస్తుంది. మీరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, ఆ ఎన్నికల్లో ఉన్నటువంటి మేనిఫెస్టో ఉన్నటువంటి ఇక్కడ వరికి పురుషుల ప్రాజెక్ట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బహుజనులకు నీరు ఉపాధి కల్పించే విషయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్య కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీరు ఖచ్చితంగా దీనికి దీని గురించి కనుక మీరు చర్యలు తీసుకోకపోతే ఒక బహుజన ఉద్యమం ఖచ్చితంగా మీకు.